Hi, welcome to T S News. Another close finish. Mumbai Indians గెలవటానికి నైన్టీన్ రన్స్ సిక్స్ బాల్స్. కొంచెం టఫ్ టాస్క్ అనిపించింది. బట్ హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్కి క్యాప్టెన్సీ చేస్తున్నటువంటి former Gujarat Titans captain, first ball six, second ball four, అది కూడా సీనియర్ ప్రో ఉమేష్ యాదవ్ని ఆ రకంగా కొట్టేటప్పటికి టూ బాల్స్ టెన్ రన్స్, ఒక్కసారిగా ఈక్వేషన్స్ మారిపోయాయి. ఫోర్ బాల్స్ నైన్ రన్స్కి వచ్చినటువంటి సందర్భం. సో మ్యాచ్ ఖచ్చితంగా ముంబైదే అనుకునేటువంటి టైంలో హార్దిక్ పాండ్యాని అవుట్ చేయటం థర్డ్ బాల్కి, అదే క్రమంలో అటు కుల్దీప్ యాదవ్ని కూడా అవుట్ చేసి వరుసగా టూ బాల్స్లో టూ వికెట్స్ తీయటంతో ముంబై ఇండియన్స్ లాస్ట్ ఓవర్లో చతికిలబడి గుజరాత్ టైటాన్స్కి ఆరు పరుగుల విజయాన్ని అందించింది. బట్ ఈ రకమైనటువంటి ఈక్వేషన్ రావటానికి ప్రధానమైనటువంటి కారణం the Western Australian young Spencer Joseph. Mumbai Indians మీద పెప్పర్ స్ప్రే చల్లినట్టుగా స్పెన్సర్ అద్భుతమైనటువంటి బౌలింగ్ చేసి ఒక్కసారిగా గుజరాత్ టైటాన్స్ని మ్యాచ్లోకి తెచ్చినట్టుగా అయింది. అలాగనే even Mohit Sharma for that matter, ఎప్పుడు కూడా మోహిత్ శర్మకి ముంబై ఇండియన్స్ మీద మంచి రికార్డు ఉంది. మరొకసారి దాన్ని నిరూపించుకుంటూ మొట్టమొదట బ్రావిస్ని కాటన్ బౌల్గా అవుట్ చేశాడు. ఆ తర్వాత డేంజరస్ టిమ్ డేవిడ్ని కూడా అవుట్ చేయడంతో మ్యాచ్ ఇంట్రెస్టింగ్గా తయారైంది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి ముంబై ఇండియన్స్ బుమ్ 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 బుమ్రా అద్భుతమైనటువంటి బౌలింగ్ స్పెల్, ఫోర్ ఓవర్స్ కేవలం ఫోర్టీన్ రన్స్ ఇచ్చి త్రీ వికెట్స్ తీయటంతో గుజరాత్ టైటాన్స్ పెద్ద స్కోరు చేయలేకపోయింది. కేవలం hundred and sixty eight runs మాత్రమే they could able to manage. Man of the match Sai Sudharsan చాలా ఓపికతోటి బ్యాటింగ్ చేశాడు. థర్టీ నైన్ బాల్స్ ఫేస్ చేసి forty five runs including three boundaries and one six. But అయినా కూడా గుజరాత్ టైటాన్స్కి కావాల్సినటువంటి స్కోర్ని అందించగలిగాడు. కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ పర్వాలేదనిపించాడు, థర్టీ రన్స్. బట్ అయినా కూడా పెద్ద స్కోరు చేయలేకపోయినటువంటి శుభ్మన్ గిల్ మొత్తం మీద అటు రాహుల్ టెవాటియా కూడా ఒక useful contribution twenty five runs సాధించడంతో ఒక రెస్పెక్టబుల్ టోటల్ని సాధించింది అనుకోవచ్చు. బట్ ఈవెన్ ఎంత లేదన్నా కానీ కనీసం టెన్ ఫిఫ్టీన్ రన్స్ తక్కువగానే చేసింది. దానికి కారణం అటు బుమ్రా బౌలింగ్.
హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్కి బౌలింగ్ని ప్రారంభం చేశాడు. ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. కానీ వన్ చేంజ్ బౌలర్గా బుమ్రా రావడంతో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. ముంబై ఇండియన్స్ కూడా ధాటిగానే ప్రారంభం చేద్దాం అనుకున్నా కూడా మొదట్లోనే ఇషాన్ కిషన్ వికెట్ని కోల్పోవటం, బట్ ఇంపాక్ట్ ప్లేయర్ బ్రావిస్తో కలిసి రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. రోహిత్ శర్మ అవుట్ అయ్యే సమయానికి ముంబై ఇండియన్స్కి forty two balls sixty seven runs, చాలా చాలా ఈజీ ఈక్వేషన్. బట్ ఆ తర్వాత శుభ్మన్ గిల్ తన బౌలర్లని ఉపయోగించుకున్నటువంటి విధానం, మ్యాచ్లో పట్టు సాధించినటువంటి విధానం అందరినీ కూడా ఆకట్టుకుంది. The youngest captain to win a I P L match. ఆ రకంగా శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్ ద్వారా రికార్డు కూడా సృష్టించగలిగాడు. మరొక వైపు గుజరాత్ టైటాన్స్కి అహ్మదాబాద్లో తన హోమ్ గ్రౌండ్లో అపజయం అనేటువంటిది లేదు. ఆ రికార్డుని మరొకసారి నిలుపుకుంటూ ముంబై ఇండియన్స్ లాంటి ఫైవ్ టైమ్ ఛాంపియన్స్ మీద అద్భుతమైనటువంటి సిక్స్ రన్స్ విక్టరీని నమోదు చేసుకోగలిగింది. బట్ ఆఫ్ కోర్స్ ఈ పరాజయం ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ని అయితే ఆనందంలోనే ఉంచుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే సెంటిమెంటు క్యారీ అయింది. ఈవెన్ వాళ్ళు ఛాంపియన్స్గా నిలిచినటువంటి ప్రతిసారి గమనించినట్లయితే కనుక మొదటి మ్యాచ్ ఓడిపోవటం వాళ్ళకి ఒక సెంటిమెంట్ లాగా ఉంది. ఆ తర్వాత పుంజుకొని వాళ్ళు ఏకంగా ఛాంపియన్స్గా నిలబడ్డారు. కాబట్టి Mumbai Indians I think fans మాత్రం ఎవరు పెద్ద నిరుత్సాహానికి లోను కారు. రోహిత్ శర్మ ఆడినంతసేపు చాలా చక్కగా ఆడాడు, ఫార్టీ త్రీ రన్స్. బట్ అనవసరమైనటువంటి స్వీప్ షాట్కి ప్రయత్నం చేసి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్కి అవుట్ అవటంతో ముంబై ఇండియన్స్ ఒత్తిడికి లోనైంది. తిలక్ వర్మ ఉన్నంతసేపు చాలా అలరించాడు, క్విక్ ఫైర్. బట్ షార్ట్ పిచ్ డెలివరీకి అవుట్ అయ్యి దాదాపు ముంబై అవకాశాలని సన్నగిలా చేశాడని చెప్పచ్చు. సో ఇంక నుంచి మొదట్లో కూడా చూసాం మనం, తిలక్ వర్మ చాలా టాలెంటెడ్ బ్యాట్స్మెన్.